గొప్పగా మారాలంటే అనుభవం అవసరం లేదు, అవమానం చాలు. నీ జీవితంలోకి వచ్చే ప్రతి ఒక్కరూ ఏదో ఒక పాఠం నేర్పించే గురువులే. మంచో చెడో నీకు కావాల్సింది నేర్చుకో. ఎవరూ పట్టించుకోని నిశ్శబ్ద రాత్రుల్లోనే నిజమైన మనిషి బయటకు వస్తాడు. బాధలు అతన్ని శూన్యం చేసేస్తాయి. కానీ ఆ శూన్యం నుంచే అతను తిరిగి పుడతాడు. ఇప్పటికన్నా తెలివిగా, ఇప్పటికన్నా బలంగా, మరీ ముఖ్యంగా తన విలువను తెలిసిన వ్యక్తిగా మారుతాడు. ఇక్కడ కథలు లేవు, ఇక్కడ పాత్రలు లేవు, ఇక్కడ గురువు, శిష్యుడు, హీరో ఎవరూ లేరు. ఇక్కడ నువ్వు ఉన్నావు, నీ భవిష్యత్తు ఉంది, నీ శక్తి ఉంది. నువ్వు మారాలనుకుంటే ముందు నీ ఆలోచనలు మారాలి, నీ మాటలు మారాలి, నీ అలవాట్లు మారాలి. నువ్వు ధైర్యంగా ముందుకు నడవాలి. మనం మంచోళ్ళమా చెడ్డోళ్ళమా అనేది ఈ సమాజానికి అనవసరం. వాళ్ళ అవసరాన్ని బట్టి మంచోళ్ళంటారు, అవసరం తీరిన తర్వాత చెడ్డోళ్ళమంటారు. ఇదే నిజం, ఇదే సమాజం. బాధని బలంగా మార్చుకోవడం నేర్చుకో, అప్పుడు భయం కూడా నీకు బానిస అవుతుంది. బాధ నిన్ను ఏం చేయలేదు, అది అర్థమైతే భయం నీ దగ్గర నిలవదు. నీరు ఎంత అమూల్యమైనదో బావి ఎండిపోయే వరకు తెలియదు. కాలం కూడా అంతే, కోల్పోయే వరకు దాని విలువ మనకు అర్థం కాదు.
లోకంలో కాలం కంటే విలువైనదేది లేదు. కథలో లేని అక్షరం కోసం అధ్యాయం రాయాలని చూడకు. జీవితంలో రాని బంధాల కోసం మనసు బాధ పెట్టుకోకు. భావోద్వేగాల బందీఖానా నుండి బయటపడలేక ఇబ్బంది పడకు. జీవితంలో ఏది శాశ్వతం కాదు అనేది కఠినమైన వాస్తవం. కాలం గడిచే కొద్దీ మనుషుల ప్రాధాన్యతలు, ఆలోచనలు మారుతూ ఉంటాయి. ఈ మార్పు వల్ల ఒకప్పుడు ప్రాణంగా అనిపించిన బంధాలు కూడా కాలక్రమేణా దూరం అవ్వచ్చు లేదా బలహీనపడవచ్చు. ప్రతి పరిచయం బంధం కాదు. బంధం అనుకున్నది చివరి వరకు ఉండదు. వచ్చిపోయే వారి కోసం ఆరాటపడకు. చివరికి మిగిలేది నీతో నువ్వు మాత్రమే. నువ్వు ఎంత నిజాయితీగా ఉన్నా, ఎంత మంచి చేసినా అవకాశం దొరికితే నీ పక్క వాళ్ళే వెన్నుపోటు పొడవడానికి వెనకాడరు. ఇదే నిజం, ఇదే జీవితం. గొప్పతనం అంటే ఏదో సాధించడం కాదు, ఏదో సంపాదించడం. మన మాటల వల్ల కానీ మన చేతల వల్ల కానీ ఎవరిని హింసించకుండా బతకగలిగితే అదే నిజమైన గొప్పతనం. చులకనగా చూసే బంధాల వైపు ఆశగా చూడకు. ఒకవేళ వాళ్ళు నీ దగ్గరకు వచ్చారు అంటే నీ మీద ప్రేమతో కాదు, నీతో ఉన్న అవసరం కోసం మాత్రమే. చులకనగా చూసిన బంధాల దగ్గర ఆశ పెట్టుకోవడం మనకే నష్టం. నిన్ను సరైన విధంగా అర్థం చేసుకోలేకపోయారని బాధపడకు. వాళ్లకు నీ మంచితనం అర్థమయ్యే స్థాయి ఇంకా రాలేదు. అర్థం చేసుకోలేని వాళ్ళ అభిప్రాయం నీ విలువను నిర్ణయించదు. నీ మంచితనం అర్థం కాని వాళ్ళ కోసం నీ మనసును బాధ పెట్టుకోకు.
మన విలువను గుర్తించని వాళ్ళ దగ్గరకు వెళ్ళి పదే పదే అవమానపడడం కన్నా కొన్ని బంధాలను నిశ్శబ్దంగా వదిలించుకోవడమే నిజమైన ఆత్మగౌరవం. కొన్ని దూరాలే మనశ్శాంతికి దగ్గరి దారి. మనం ప్రశాంతంగా ఉండాలంటే కొన్ని చూసినా ప్రశ్నించకూడదు, కొన్ని తెలిసినా పట్టించుకోకూడదు. కొన్ని విషయాలు మాట్లాడాల్సి వచ్చినా మాట్లాడకూడదు. అప్పుడే మనం ప్రశాంతంగా ఉంటాము. అన్నీ తెలుసుకోవడం జ్ఞానం కాదు, కొన్నిటిని వదిలేయడం కూడా విజ్ఞానం. నీరు ఎంత అమూల్యమైనదో బావి ఎండిపోయే వరకు తెలియదు. కాలం కూడా అంతే, కోల్పోయే వరకు దాని విలువ మనకు అర్థం కాదు. లోకంలో కాలం కంటే విలువైనదేది లేదు. ప్రపంచంలో ఎన్నో యుద్ధాలు ఉన్నా మనిషి తన మనసుతో చేసే యుద్ధం అన్నిటికన్నా మించిన మహాసంగ్రామం. బయట జరిగే యుద్ధాలు గాయాలు చేస్తాయి, కానీ మనసులో జరిగే యుద్ధం మనిషినే మార్చేస్తుంది. అదే నిజమైన మహా సంగ్రామం.